హలో ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబ సభ్యులకి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. అలాగే ఈరోజైతే మన బుడ్డిగాడు గుడికి వెళ్ళాడంట. వాళ్ళ అన్నయ్య ఆరోగ్యం బాగా మెరుగుపడుతుందనేసి గుడికి వెళ్ళి వాళ్ళ అన్నయ్య బాగయిందంట, చాలా క్యూర్ అయిపోయాడంట. దానివల్ల గుడికి వెళ్ళైతే పూజలు జరిపించుకొని వచ్చాడంట. ఇదైతే చాలా బాగుంది బుడ్డి, సూపర్గా ఉంది నువ్వు గుడికి వెళ్ళడం. కానీ నువ్వు ఒక్కడివే ఎందుకు వెళ్ళావు? నీకు పెళ్ళయింది కదా, నీకు భార్య పిల్లలు ఉన్నారు కదా, మరి వాళ్ళని కూడా తీసుకొని వెళ్ళొచ్చు కదా. ఏంటి వాళ్ళు రెడీ కావడానికి రెండు మూడు గంటలు టైం పడుతుందా? ఎందుకు బుడ్డి, నీకు అలవాటే కదా ఆమెకి మేకప్ వేయడము, నీకు రోజు అలవాటే కదా. ఇలాంటి ప్రోడక్ట్స్ అన్నీ పరిచయం చేసి ఎమ్మటే ఐదు నిమిషాల్లో రెడీ అయిపో వెళ్ళిపోవచ్చు ఎక్కడికైనా అని చూపించావు. మళ్ళీ ఏంటి ఇప్పుడు రెండు మూడు గంటలు పడుతుంది ఆమె రెడీ కావాలంటే అని అంటున్నావు? అవును, నాకు ఒక డౌట్ కిట్టు, ఇన్ని రోజులు నువ్వు ఆ ప్రోడక్ట్స్ చూపిస్తున్నావుగా, అవన్నీ చెత్తయా, అవన్నీ డూప్లికేటా, అవన్నీ ఒరిజినల్ కాదా? మరి ఇప్పుడేంది నువ్వు ఆమెను రెడీ చేయడానికి రెండు గంటలు అవుతుంది వాళ్ళు రెడీ కావడానికి అని అన్నావు. నీ దగ్గర ఐదు నిమిషాల్లో రెడీ అయ్యే ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా, ఆ ప్రోడక్ట్స్ అన్నీ ఆమెకి రాసి రెండు నిమిషాల్లో రెడీ చేసుకొని నీతో పాటు గుడికి తీసుకెళ్ళొచ్చుగా, కాస్త పుణ్యమైనా వచ్చేదే కదా. ఏంటి మీ అన్నయ్య వీడియో కాల్ చేసిండా? మరి మీ అన్నయ్య వీడియో కాల్ చేస్తే మరి మాకు చూపించలేదేందమ్మా? మరి మాకు చూపిస్తే బాగుండు కదమ్మా, ఆ బారాన ఎట్లా ఉండో మేము కూడా చూస్తాం కదమ్మా. ఏంటి మేకప్ వేసి రెడీ చేస్తున్నావా బారానని? రెండు మూడు రోజులలో వీడియో ముందుకు తీసుకొస్తావా? మాకైతే అలాగే అనిపిస్తుంది. మరి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, చాలా బాగా కోలుకున్నాడు అని ఇక ఇకలు పకపకలు భలే నవ్వుతున్నారా. అప్పుడే ఏడుస్తారు, అప్పుడే నవ్వుతారు. మీకు సినిమాలో నటించే అవకాశం ఇస్తే ఖచ్చితంగా అది వంద రోజులు ఆడకముందుకే మీకైతే నంది అవార్డు అయితే గ్యారంటీగా వస్తుందిరా. భలే నటిస్తున్నారు మీరు. ఐదు నిమిషాల్లోనే ఏడుస్తారు, ఐదు నిమిషాల్లోనే ఇక ఇకలు పకపకలు. ఈరోజు ఆమెను చూసారా ఎలా నవ్వుతుందో, ఎలా ఇక ఇకలు పకపకలు సిగ్గుతో చచ్చిపోతుందో. వీడియో స్టార్టింగ్లో చూసారా, అసలు దానికి నటించడం అనేదే రావట్లేదు, ఆ ఏడుపు అనేదే రావట్లేదు. ఎలా ఏడుస్తుందో చూసారా, ఓ ఎక్కడో గుండెలు బాదుకొని ఏదో అయిపోయింది దాని లెక్క ఏడుస్తుంది. మరి మీ అన్నయ్యకి బాగానే ఉంది, మంచిగానే క్యూర్ అవుతున్నాడు అని అన్నారు కదా, మరి ఏంటి మళ్ళీ ఈ ఏడుపులు పెడబొబ్బలు? వీడియో స్టార్టింగ్లో ఎందుకు అంతలా ఏడ్చారు? థంబ్నెయిల్ మీద ఎందుకు మరి అంతలా పెట్టారు? ఓహో, ఇన్ని రోజులకి మేం చేసే వీడియోలు నువ్వు చూస్తున్నావా? ఇప్పుడు అర్థమైందా నీకు?
ఆ ఇల్లు మనది కాదు అని అందరూ వీడియోస్ చేస్తున్నారని ఇప్పుడు అర్థమైందా బుడ్డి నీకు? ఆ ఇల్లు నిజంగా నీది కాదు కదా. ఇప్పుడు కూడా నమ్మబుద్ధి కావట్లేదు ఆ ఇల్లు నీది కాదనంటే.
సరే.
నీది ఆ ఇల్లు కాదు, నువ్వు కిరాయికే పోయినావు అనుకుందాము. మరి నువ్వు సామాన్లు సదిరేటప్పుడు చూపించలేదేంది? అవి తీసి ఆటోలో ఎక్కించేటప్పుడు చూపించలేదేంది? నీ బీరువా, డ్రెస్సింగ్ అద్దం, ఫ్రిడ్జు, కూలరు, ఏసీ, మిగతా సామాన్లన్నీ తీసుకుపోయేటప్పుడు మనుషులు వచ్చారు అని అన్నావు. మరి అవన్నీ తీసుకుపోయేటప్పుడు నువ్వు కనీసం వీడియో తీసి పెట్టలేదేంది? అవన్నీ వాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారు కదా, అప్పుడు నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా, మరి కెమెరా పట్టుకొని అవన్నీ షూట్ చేసుకోవచ్చుగా. అది కూడా నీకు ఒక వీడియో అయిపోయేదే కదా. చెప్పు మరి, వీటన్నిటికీ సమాధానం చెప్పు. నువ్వు ఇల్లు ఖాళీ చేశాను అని అన్నావు కదా, ఆ ఇల్లు మాది కాదు, మేము కిరాయికి వచ్చావు అని అన్నావు. మరి ఇవన్నీ వీడియోస్ ఉంటాయి కదా, మరి ఈ వీడియోస్ అన్నీ ఏమీ చూపించలేదు ఎందుకు?
కు
బారానాకి పిచ్చి బట్టలే, ఏం బట్టలే, ఈ కిట్టుకి పిచ్చి పడుతున్నట్టుంది రోజుకు రోజు. ఆ పిచ్చి పట్టిన వాడి లెక్క ఏడవడము, మళ్ళీ వెంటనే నవ్వడము, మళ్ళీ యాక్టింగ్ చేయడము, ఇవన్నీ కంటిన్యూగా చేసుకుంటూ వస్తూనే ఉన్నాడు. వాడే అన్నాడు కదా, వాడి నోటితో వాడే అన్న అన్నాడు కదా, నేను నాటకాలు వేస్తున్నాను, నేను నవరసాలు పండిస్తున్నాను అని అన్నాడు కదా. అవును, నీకన్నా ఎక్కువగా ఎవరు నవరసాలు అనేది పండించలేరు, అంత పర్ఫెక్ట్గా పండిస్తున్నావు నాటకాలు అనేది.
మీ అన్నయ్యని
ఏ హాస్పిటల్లో జాయిన్ చేసావో నీకు ఆ హాస్పిటల్ గురించి చెప్పడానికి నోరు సరిగ్గా రాలేదు. అది కూడా కొంతమంది సబ్స్క్రైబర్లు తెలుసుకొని ఆ అడ్రస్ తెలుసుకొని అక్కడికైతే వెళ్ళారు. అది తెలిసింది, నీకు కోపం కూడా వచ్చింది. కానీ నువ్వు అక్కడ మీ అన్నయ్యని జాయిన్ చేయలేదు కాబట్టికి నీకు కోపం వచ్చింది. అదే మీ అన్నయ్యని జాయిన్ చేస్తే నీ కోపం వస్తుందా? అయ్యో నా సబ్స్క్రైబర్లు అట్టుంది, మా అన్నయ్యకి బాగోలేదు కదా, పలకరించడానికి వచ్చారేమో అనుకోవచ్చు కదా. ఏంటి మీ అన్నయ్య పొద్దున వీడియో కాల్ చేసిండా? ఆ బారానా వీడియో కాల్ చేసిండా? ఆ బారానాకి నయం అయిపోయిందా? మరి బారానాకి నయం అయిపోయినప్పుడు వీడియో కాల్ చేసినప్పుడు అగో ఇదిగో ఇలా మా అన్నయ్య హాస్పిటల్ నుంచి వీడియో కాల్ చేస్తున్నాడు, చాలా బాగా ఫుడ్ తీసుకుంటున్నాడు, అందరితో మంచిగా ఉన్నాడు, ఏ గొడవ చేయట్లేదని మాకు వీడియో కాల్లో చూపించవచ్చుగా. ఇవన్నీ అబద్ధాలు కాబట్టికే నువ్వు ఏ ప్రూఫ్ చూపించకుండా మళ్ళీ మొదటకనేది వచ్చేసావు. ఏమ్మా నీకు కొంచెమన్నా బుద్ధుందా? ఆ పిల్లగాడితోని బాగానే ఆడుకుంటున్నావు, ఆడుకోవద్దని చెప్పలేదు. నీకు నటించడము చేత కాదు, ఏడవడము చేత కాదు, అలాగే పిల్లల్ని కూడా సాకడం కూడా చేత కాదా? ఆ చిన్నపిల్లని అలాగే బండల మీద పడుకోబెడతావా? ఇప్పుడు ఉన్నది చలికాలము, వర్షాకాలము, ఎండాకాలం కాదు. పిల్లల్ని చాప వేసి చాప మీద బెడ్షీట్ వేసి పడుకోబెడతారు, లేదంటే వాళ్ళకు యూజ్ చేసే పరుపులో పడుకోబెడతారు. ఓ మళ్ళీ కెమెరా ముందుకు వచ్చేస్తుంది మేకప్లు వేసుకొని, నటించడం రాకపోయినా బాగా నటిస్తుంది వచ్చి.